హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి సో మాస్టర్ ఎట్టగేలకు జానీ మాస్టర్కి ఒక నేషనల్ అవార్డ్ అనే రావడం జరిగింది కొరియోగ్రఫీ సో యాజ్ ఏ మీరు డాన్స్ డాన్స్ మాస్టర్ గా మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు అసలు అవార్డ్స్ అనే దానికి వచ్చేవారికి దాని వెనక కష్టం చెప్తాను నేను యాక్చువల్గా మేము హైదరాబాద్కి రావడానికి కారణం లారెన్స్ మాస్టర్ లారెన్స్ మాస్టరు మా కమ్మమే నల్ల అంటారు మా ఎక్కడ ఉండేవాళ్ళంటే గ్రెయిన్ మార్కెట్ రోడ్ అంటే మిర్చి మార్కెట్ రోడ్లో ఉండేవాళ్ళు ఆయన ఆయన డాన్సులు చూస్తుంటే మాకు అనిపించేది బా ఎంత మంచి స్టైల్ ఉండేదని అప్పట్లో లారెన్స్ మాస్టర్ నంది అవార్డు కొట్టి తెలుసా నంది అవార్డులు ఉన్నాయి అప్పుడు దాని తర్వాత నాటు నాటు సాంగ్కి ప్రేమరక్షిత్ మాస్టర్ కొట్టి అవార్డు ఆ సాంగ్కి ఇప్పుడు కట్ చేస్తే మన జానీ మాస్టర్ నేషనల్ అవార్డు రావడం చాలా చాలా గ్రేట్ ఎందుకంటే అది ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప వాళ్ళ తల్లిదండ్రులు పుణ్యం చేసుకుంటే తప్ప ఆ పుణ్యం ఆయనకొచ్చి వచ్చింది కానీ అసలు ఎంత అదృష్టం అంటే అది రావటం ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్ కావటమే ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా గ్రేట్ ఆ కొరియోగ్రాఫర్లో ఎంతోమందో కొరియోగ్రాఫర్లో నేషనల్ అవార్డు కొట్టడం అంటే అదొక ప్రౌడ్ ఆఫ్ ఫీలింగ్ అంత ఎక్కడ కలిసినా కానీ అదొక మంచితనం ఆ సిచ్యువేషన్ బట్టి నాకు నేషన్లో పడరావటం అనేది అట్లా గుర్తిండిపోతుంది అనమాట మాకైతే మా యూనియన్ నుంచి అయితే మాకు చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే మాకు వాళ్ళకి చాలా సిచ్యువేషన్స్లో కొన్ని జరిగినా గానీ మేమైతే తెలంగాణ యూనియన్ నుంచి ఇంకోసారి కూడా హిట్ టీవీ తరపు నుంచి జానీ మాస్టర్ మీకు మీ ఫ్యామిలీకి మీ తెలుగు యూనియన్కి వన్ సెకండ్ కంగ్రాచులేషన్స్ సార్ ఈ అవార్డు వెనక ఏదైనా రాజకీయం కోన ఉందా మాస్టర్ ఎందుకంటే ఇప్పుడు జానీ మాస్టర్ వేరస్ జనసేనకి సపోర్ట్ చేసి జనసేన అంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించారు అనుకోవచ్చు నరేంద్ర మోడీ గారు పిఎం అవార్డు అనుకోవచ్చు అక్కడ నుంచి ఏమన్నా రిఫరెన్స్ వచ్చి జానీ మాస్టర్ కి నేషనల్ అవార్డు కానీ రావడం జరిగిందా రాజకీయ కోణం ఉందా ఏ ఏం లేదు కానీ మీకు ఒక సాంగ్ ఉందిగా సాంగ్ వల్ల వచ్చింది అంతే అసలు రాజకీయానికి దానికి సంబంధమే లేదు ఇప్పుడు జానీ మాస్టర్ చెప్పించుకోవాల్సినంత అవసరం ఉంది ఇప్పుడు జ ఆయనకి ఏదైనా సిచ్యువేషన్లో డైరెక్టర్ పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి సార్ నాకు పార్టీలో అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని చెప్పుకుంటే బాగుంటుంది ఇప్పుడు నేషనల్ అవార్డు వస్తే దాంతో వచ్చేది నేషనల్ అవార్డు వచ్చిందని గుర్తింపు ఉంటుంది అంతే అయినా ఆయనకు సాంగ్స్ వస్తూనే ఉంటాయి చేసుకుని ఉంటూనే ఉంటాడు దాని బదులు నరేంద్ర మోడీ గారితో చెప్పి నాకు తెలంగాణ ఇది జనసేనకి ఏదైనా మొత్తాన్ని కలిపి ఏదైనా ఒక పెద్ద పోస్ట్ ఇవ్వండి లేకపోతే ఈ జనసేన పార్టీకి నాకు అధ్యక్షుడికి ఇవ్వండి అది చెప్పుకుంటే బాగుండదు అని కళకి రాజకీయానికి ఏముండదండి కళ వేరు రాజకీయం వేరు కళ వేరు మామూలుగా చెప్పించుకుంటే దానికి వచ్చేది ఏముండదు అదొక ఆ పాటలో ఆ సన్నివేశంలో ఆ కొరియోగ్రఫీ చాలా మంచిగా అనిపించింది దానికి తగ్గట్టు చెప్పుడు నాటు నాటు సాంగ్లు కొరియోగ్రాఫర్ అవార్డు ఇచ్చిండ్రు ఆయనకి అంతే తప్ప అనేది మనం అది ఇంకోటి ఏంటంటే మాస్టర్ ఇప్పుడు మనం ఒక వన్ మంత్ బ్యాక్ జానీ మాస్టర్ మీద ఎలిగేషన్స్ వచ్చినాయి ప్రెసిడెంట్ గా విన్ అవ్వడానికి పది లక్షలు ఖర్చు పెట్టారు ఎవరైతే రిటైర్ ఎవరైతే మాస్టర్స్ ఉన్నారో డాన్సర్స్ ఉన్నారో వాళ్ళు పని లేక వాళ్ళ ఊర్లోకి వాళ్ళకి వెళ్ళిపోయిన పరిస్థితి వాళ్ళని ఎవరైతే వాళ్ళ ఊర్లోకి వాళ్ళు వెళ్ళారో వాళ్ళని పిలిపించి ముందు కానీ ఫుడ్ కానీ ఇక్కడ హైదరాబాద్లో అకామిడేషన్ కానీ సో ఈ మొత్తానికి అంతని పిలిపించి ఈయన విన్నవడానికి పది లక్షలు దాకా ఖర్చు పెట్టారు అని జానీ మాస్టర్ మీద ఎలిగేషన్స్ వచ్చింది నిజంగా జానీ మాస్టర్ ఆయన పది లక్షలు ఆయన పెద్ద విషయం కాదు కాకపోతే విన్నవడానికి పది లక్షలు ఖర్చు పెట్టారా ఇప్పుడు ఎట్లాంటిదంటే తెలంగాణ యూనియన్ తెలంగాణ స్టేట్ డాన్సర్స్ యూనియన్ జనరల్ సెక్రటరీ నా తరపు నుంచి ఏపీ వాళ్ళు వాళ్ళ యూనియన్లు కాబట్టి వాళ్ళ గురించి స సిచ్యువేషను ఆడ ఎలక్షన్స్ ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు అది ఖర్చు పెట్టాడా అంటే ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి ఖర్చు పెట్టుకుంటాడు ఇప్పుడు ఇప్పుడు నేను నిల్చున్నా నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి నేను బండి మీద తిరుగుతా గెలవటానికి ఇప్పుడు నీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి నువ్వేం చేస్తావు ఆ కార్లో తిరుగుతావు లేకపోతే కార్లోనే ఇంకా పది కార్లు పెట్టుకొని తిరుగుతావు ఇప్పుడు ఆయన నిల్చున్నాడు కాబట్టి జానీ మాస్టర్ అనే అతను ఒక కొన్ని సాంగ్లల్లో ఎక్కువ బాగా డబ్బులు సంపాదించుకుంటున్నాడు ఎక్కువ ఉన్న డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆయన పది లక్షలు పెట్టుకుంటాడు ఇరవై లక్షలు పెట్టుకుంటాడు అది ఆయన విషయం ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఇంకొక అతను ఎదిగినప్పుడు ఇంకొక ఇంట్లో ఈ పక్కన అతను కంపల్సరీ సపోర్ట్ చేయాల ఇప్పుడు వాళ్ళ ఈవినియన్లో ఆయన నిల్చున్నడా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడా సంబంధం లేదు గెలిచిండు అదే చూస్తారు అంతే నువ్వు పది లక్షలు ఖర్చు పెట్టినా ఇరవై లక్షలు పెట్టినా సెకండ్ థర్డ్ సెకండ్ అక్కడ దాకా ఎందుకండి రామోజీరావు గారు చచ్చిపోయాడు ఆయన ఎంత పెద్ద కోటేశ్వరుడు కొన్ని వేల లక్షల కోట్లు ఉన్నాయి కొన్ని ఎన్నో సినిమాలు తీసిండు ఎవరైనా గుర్తు అన్నీ మర్చిపోతారు డబ్బులు ఇది కూడా అంతే ఏది ఎవరికి గుర్తుండదు గెలిచినవా గెలిచినా సినిమా హిట్ అయిందా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అంటే ఎన్ని కోట్లు పెట్టినామని కూడా అడిగేటోడు ఉండడు అలాంటి సిచ్యువేషన్లో దీన్ని పాయింట్ ఆఫ్ కావాలని ఎందుకు చేస్తున్నారంటే అది ఆయన అట్లా చేస్తే ఆయన తగ్గిద్దాం అనుకుంటారు కానీ ఆయనే ఇంకా పైకి వెళ్తాడు పది లక్షలు ఖర్చు పెట్టిండా ఎన్ని కోట్లు ఉన్నాయో ఎన్ని కోట్లు సంపాదించిండు అనే తాటే వస్తుంది కానీ అవును అంతే ఉంటుంది కానీ జనాలు ఎట్లా అంటే అతను ఎంత కష్టపడి సంపాదించింది అని చూడరు అట్లా అందుకోసమే అంటే ఎన్ని కోట్లైన ఖర్చు పెట్టుకుంటాడు ఆయన ఇష్టం అది ఆయన గెలవడానికి గెలవాలనుకున్నాడు గెలిచిడు మంచి చేయాలనుకుంటున్నాడు చేస్తున్నాడు అంతే అంతే వందలు మాట్లాడుకుంటారు ఎవరు అవన్నీ పట్టించుకున్నామా మనకే తలుగుతాయి పట్టించుకోకపోతే హాయి వెళ్ళిపోవచ్చు